హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. garikipati గారు ఈ మధ్య ఉపన్యాసాలు ఇవ్వడం మానేసి రాజకీయాల గురించి మాట్లాడడం స్టార్ట్ చేశారు. మేబీ ఈసారి టూ థౌజండ్ ట్వంటీ నైన్లో తెలుగుదేశం తరపున ఏమన్నా పోటీ చేస్తున్నారేమో అని ఒక డౌట్ వచ్చి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి నన్ను ఎవరు తిట్టుకోకండి. పైగా నాకుండే డౌట్లు నేను చెప్పడం అయితే చేస్తాను. మీకు వీలైతే garikipati వారి గురించి మీకు ఏదన్నా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. ఎమ్మెల్యేగా ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు అన్న విషయము, అలాగే ఏ పార్టీ నుంచి చేస్తున్నారని కూడా ఒక రవ క్లారిటీ ఇవ్వండి. నాకైతే ఒక క్లారిటీ ఉంది, తెలుగుదేశం తరపున నుంచి పోటీ చేస్తున్నారేమో అనేసనని. నేనైతే ఈ వీడియోని పొలిటికల్గా మాట్లాడాలనుకోవట్లేదండి. ఎందుకనంటే garikipati గారు అంటే నాకు చాలా రెస్పెక్టు, చాలా గౌరవం. ఆయన ఉపన్యాసం ఇచ్చేటప్పుడు చాలా జోకులు వేస్తా ఈ కాలం పిల్లలకు కూడా అర్థమయ్యేలాగా చెప్పగలుగుతారు. ఇంకా అసలు విషయంలోకి వెళ్తే garikipati గారు రాజకీయంలోకి వస్తున్నారనే డౌట్ నాకెందుకు వచ్చిందంటే, ఈ మధ్య ఒకటి రెండు చోట్ల రాజకీయం గురించి మాట్లాడడం నేనైతే విన్నాను. garikipati గారు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావట్లేదని తెగ ఫీల్ అయిపోతున్నారు. గతంలో chandrababu Naidu గారు అలాగే రామారావు గారు అసెంబ్లీలో ఉండి ప్రజల తరపున ఫైట్ చేసి ప్రజల సమస్యల మీద మాట్లాడారు అని చెప్తున్నారు. పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులైన garikipati గారికి నా విన్నపం ఏంటంటే, టూ థౌజండ్ నైన్టీన్లో chandrababu Naidu గారు ఓడిపోయాక అసెంబ్లీకి రావడం అయితే జరిగింది. అయితే వచ్చిన కొన్ని రోజులకే అసెంబ్లీలో భువనేశ్వరి గారిని అసభ్యతగా మాట్లాడారు అనే నెపంతో ప్రజల్ని కానీ అలాగే వాళ్ళ సమస్యల్ని కానీ పట్టించుకోకుండా అసెంబ్లీ నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగింది. తీరా chandrababu Naidu గారు అసెంబ్లీని వదిలి వెళ్ళిపోవటానికి కారణమైన భువనేశ్వరిని గారిని అవమానించిన వీడియోని బయట పెట్టండి అని అడుగుతుంటే కూడా ఇప్పటి వరకు బయట పెట్టలేదు. దయచేసి మీరైనా కలగజేసుకొని ఆ వీడియోని బయట పెట్టాల్సిందిగా నా మనవండి. ఇంతకీ garikipati గారు ఏం మాట్లాడారో వినేద్దామండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి దుర్భిక్షము రాకుండా సుభిక్షంగా వర్ధిల్లుతుంది, అందులో సందేహమే లేదు. అయినా సుభిక్షంగా వర్ధిల్లింపజేసేటువంటి అద్భుతమైన నాయకత్వం మనకి ఏడాది క్రితం లభించింది. మనం అదృష్టవంతులం.
ఈ రాష్ట్రం సుభిక్షంగా ఏ కోణంలో నుంచి చూస్తే మీకు కనపడిందో చెప్తారా garikipati గారు? నాకొక డౌట్ garikipati గారు, సుభిక్షానికి అలాగే దుర్భిక్షానికి తేడా ఏంటో కాస్త సెలవిస్తారా? ఎందుకనంటే లాస్ట్ ఇయర్ బుడమేరు వాగు పొంగి విజయవాడ అంతా కొట్టుకుపోయింది. ఎంతమంది చనిపోయారో కూడా అర్థం కాని విషయము. అసలు వాళ్ళకి ఆహారం కానీ తాగటానికి నీళ్లు కూడా దొరకని పరిస్థితి. కనీసం వాతావరణ శాఖ మూడు రోజుల ముందుగానే తెలియపరిచినా కూడా సరే అలర్ట్ చేయకుండా అంతమంది ప్రాణాలకి అంత నష్టం జరగటానికి కారణమైన ఈ కూటమి గవర్నమెంటు ఏ రకంగా సుభిక్షమైనదో మీరు నాకు సెలవిస్తారా? అంతేకాదు garikipati గారు, ఇంకొక డౌట్ కూడా ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో మీరు చెప్పినట్టే సుభిక్షంగా పరిపాలన జరుగుతుంటే ఆడవారి పట్ల, చిన్న పిల్లల పట్ల కూడా ఇంత అమానుష్యంగా మాన ప్రాణాలకి అత్యాచారాలకి గురైన ఆడపిల్లలకి ఈ కూటమి గవర్నమెంటు ఏ రకంగా రక్షణ కల్పించి చట్టపరమైన చర్యలు తీసుకుంటుందో కాస్త సెలవిస్తారా garikipati గారు? ఇంకొకటి ఉంది garikipati గారు, రైతే దేశానికి వెన్నెముక అంటారు కదా, మరి ఈరోజు ఆ రైతే యూరియా కోసం రోడ్ల మీద పడిగాపులు కాస్తున్నారు. ఇదేనా మీరు చెప్పిన సుభిక్షమైన పరిపాలన? దీన్ని సుభిక్షం అంటారా, దుర్భిక్షం అంటారా? మీరే చెప్పండి పండితవర్యులు. ఇంకా ఏదో చెప్తున్నారు గురువు గారు, వినేద్దామండి.
నిజంగానే నాకు పద్మశ్రీ రాగానే అప్పుడు ప్రభుత్వాన్ని గురించి నేను మాట్లాడాను, కానీ మొట్టమొదట ఫోన్ చేసిన పది మందిలో నారా chandrababu నాయుడు గారు ఉన్నారు వెంటనే.
అసలు మీ బాధేంటి garikipati గారు? మీకు పద్మశ్రీ అవార్డు వచ్చినప్పుడు మీకు ఫోన్ చేసి మా జగనన్న మిమ్మల్ని విష్ చేయలేదనా, లేదంటే మీకోసం ఒక సభ పెట్టి ఆహా ఓహో అని పొగడలేదనా మీ బాధ? లేదంటే ysrcp గవర్నమెంట్లో పద్మశ్రీ వచ్చేసింది, ఈ కూటమి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈ కూటమి గవర్నమెంట్ కంప్లీట్ అయ్యే లోపల పద్మ విభూషణ్ అవార్డు తీసేసుకుందామనో, లేకపోతే బిఆర్ నాయుడు ప్లేసు రీప్లేస్ చేసేద్దామనో ఏమన్నా ఇలా మాట్లాడుతుంటే మీరు పప్పులో కాలేసినట్టే garikipati గారు. ఎందుకనంటే అసలే బిఆర్ నాయుడు చాలా డేంజర్ అంట. ఎందుకనంటే ఆయన ఈ మధ్య భూమా కరుణాకర్ రెడ్డి ఏదో అడిగారనేసి నన్ను వాళ్ళ మధ్య మాటల యుద్ధంలో బిఆర్ నాయుడు అసలు నువ్వేమనుకుంటున్నావు భూమన కరుణాకర్ రెడ్డి అనేసి అని వార్నింగ్లు ఇచ్చేస్తున్నారు. మరి భూమన కరుణాకర్ రెడ్డి తట్టుకోలేకపోతే బిఆర్ నాయుడు వార్నింగులకి మరి మీరు తట్టుకోగలుగుతారా అండి గురువు గారు? ఒకసారి ఆలోచించండి. బిఆర్ నాయుడు ప్లేస్ని మీరు రీప్లేస్ చేయడం అనేది జరిగే పని కాదు. కానీ గురువు గారు ఒక పని చేయండి, ఆ పద్మ విభూషణ్ అవార్డు లేకపోతే ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే సీటును అడిగేసిండి chandrababu నాయుడిని. ఎందుకంటే ఇంత కష్టపడి జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అవమానించేలాగా మాట్లాడడం అయితే చేశారు కదా.
దానికి ఫలితం ఈ మాత్రం అడగచ్చులేండి, ఏం కాదు. పోతే ఇంకొక స్మాల్ డౌట్ గురువుగారు, మీరన్న సుభిక్షమైన ఈ పరిపాలన తిరుమలలో ఉందా అండి? ఎందుకనంటే దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి laddu కలితి అనేసనని మాట్లాడిన మీరు చెప్పిన ఈ సుభిక్షమైన గవర్నమెంట్కి మీరు చెప్పే పురాణాల ప్రకారం ఎలాంటి పనిష్మెంట్ ఉంటుందో ఒక్కసారి సెలవిస్తారా గురువుగారు? ఆ దేవదేవుని ప్రసాదం కూడా రాజకీయాలకు వాడుకున్న ఇలాంటి ద్రోహులకి ఎలాంటి చావు వస్తుందో కాస్త సెలవిస్తారా garikipati గారు? ఎందుకనంటే లడ్డులో ఎటువంటి కల్తీ జరగలేదని రీసెంట్గానే సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. మరి అలాంటప్పుడు శ్రీవారి ప్రసాదంలో కొవ్వు కలిసిందని, ఇంకొకటి కలిసిందని చెప్పి ఆయన లడ్డుని, ఆయన ప్రాముఖ్యతని అవమానపరిచి దిగజార్చే ప్రయత్నం చేసినందుకు వీళ్ళకి, వీళ్ళ కుటుంబాలకి ఉంటాయా ఊడిపోతాయా అనేది మీరే చెప్పాలి garikipati గారు. ఎందుకనంటే రాజశేఖర్ రెడ్డి గారిని ఏడు కొండలని కాస్త చర్చి చేస్తాడు, అందుకే గాల్లో కలిసిపోయారని కూడా మాట్లాడారు కదా. వేదాలు చదివారో లేదో నాకు తెలియదు, కానీ మీరు పురాణాలైతే చదువుంటారు కదా గురువుగారు. మరి చనిపోయిన వ్యక్తి గురించి ఇలాంటి మాటలు మాట్లాడకూడదన్న విషయం కూడా తెలియకుండా ఎలా అండి ఇలా మాట్లాడేస్తారు? తప్పు కదా. పెద్దవాళ్ళు తప్పు చేస్తే చిన్న పిల్లలు చెప్పినా కూడా వినాలి అని చెప్పిన మీరే ఈరోజు ఇంత పెద్ద తప్పుడు మాటలు మాట్లాడితే చాలా చండాలంగా ఉంది garikipati గారు. రాజశేఖర్ రెడ్డి గారు ఏడు కొండల్ని చర్చ చేయాలా అనేది ఒక రూమరే. అది మీకు తెలుసునో లేదో నాకు తెలియదు కానీ గురువు గారు, కానీ మీరు ఏ విషయాన్నైనా కూడా సరే తెలుసుకోకుండా ఇలా మీ నోటుకొచ్చినట్టు మీరు సభలలో మాట్లాడేస్తే అందరూ మాలాగనే మీ మీద అభిమానంతో ఉండేవాళ్లే ఉండరండి ysrcpలో. మీరే అంటుంటారు కదా గురువుగారు, ఒక మనిషిని చంపటానికి కత్తులు అవసరం లేదు, మాటలు చాలనేసనని. మరి ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళు ఆ తప్పు చేశారా లేదా అనే క్లారిటీ లేకుండా మాట్లాడేసి ఇన్ని రోజులు మీ జీవిత కాలంలో ఉపన్యాసాలు ఇచ్చి సంపాదించుకున్న పుణ్యాన్ని కూడా ఇలాంటి పాపపు మాటలు మాట్లాడి వ్యర్థం చేసుకుంటారా garikipati గారు? మీరు పురాణాల గురించి చెప్పుకునేటప్పుడు పురాణాల గురించే చెప్పుకోండి. మీకు రాజకీయాలకి ఏంటండి సంబంధం garikipati గారు? లేదు, నేను ఈ భారతదేశంలో పుట్టినాను, ఈ ఆంధ్ర రాష్ట్రంలో నివసిస్తున్నాను, నేను ఈ దేశ పౌరుడిగా నా రాష్ట్రం కోసం బాధ్యతగా మాట్లాడతాను అని అనుకుంటే, మరి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు చేసే అక్రమాలు, అన్యాయాల గురించి కూడా మాట్లాడండి. ఏ ఒక్క మనిషిని కానీ ఏ ఒక్క పార్టీని కానీ టార్గెట్ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు garikipati గారు. మీలాంటి పెద్దవాళ్ళకి ప్రతి మనిషిలోనూ లోపాలు ఉంటాయి garikipati గారు, మీకు తెలియందా చెప్పండి. అలాగే మా ysrcp పార్టీలో కూడా కొంతమంది వేరే టైప్ ఆఫ్ మెంటాలిటీతో ఉండే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు మీరు జగన్మోహన్ రెడ్డిని, రాజశేఖర్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తే వాళ్ళు కూడా మిమ్మల్ని టార్గెట్ చేసే ప్రమాదం ఉంది garikipati గారు. మరి మీ పర్సనల్ లైఫ్ కూడా ఇబ్బందులో పడకూడదు కదా, కాసంత చూసుకోండి. ఏంటో గురువుగారు, కష్టాలన్నీ నాకే వచ్చేసాయి. మరి అటు అభిమానురాలుగా మా జగనన్న మీద ఈగ వాలినా తట్టుకోలేను, ఇటు గురువుగారుగా మీ మీద ఈగ వాలినా తట్టుకోలేకపోతున్నాను. అందుకే జాగ్రత్త కోసం చెప్తున్నాను గురువుగారు, సరేనా? Thank you all. నా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ అయితే కొట్టచ్చు కదా ప్లీజ్.